1923 నవంబర్ 16వ తేదీన సూర్యాపేట జిల్లా గుడిబండ గ్రామంలో జన్మించిన తాడేపల్లి లక్ష్మీకాంతారావు గారు నిర్దోషి చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసిన కాంతారావు గారు అనేక సాంఘిక, జానపద, పౌరాణిక పాత్రలు ధరించారు. 400కు పైగా చిత్రాల్లో నటించిన కాంతారావు గారు రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి సమకాలికులు, సన్నిహితులు. కొన్ని సందర్భాల్లో వారితో సమానమైన గుర్తింపు పొందారు. సొంత ఊరిలో వంశపారంపర్యంగా సంక్రమించే గ్రామ పటేల్గా ఉద్యోగంలో చేరిన సమయంలో గ్రామానికి వచ్చిన సురభి నాటక కంపెనీ వాళ్లతో నాటక సమాజంలో కలిసి బ్రహ్మదేవుని వేషం వేసి సురభి నాటక సమాజంలో చేరి మధుసేవ, గయోపాఖ్యానం, కనకతార వంటి నాటకాల్లో నటించారు. నిర్దోషి సినిమా తర్వాత అవకాశం అంత తొందరగా రాలేదు. ఆ తర్వాత జయసింహ సినిమా గొప్ప విజయం సాధించి కాంతారావుకు మంచి పేరు తెచ్చిపెట్టింది. విఠలాచార్య గారు తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో సినిమా తీయడం ఆయన ప్రత్యేకత. విఠలాచార్య గారు, కాంతారావు గారు ఇద్దరూ కలిసి ఎన్నో జానపద చిత్రాలు తీశారు. అగ్గివీరుడు, గుణసుందరి కథ, గండరగండడు, ఉక్కుపిడుగు మొదలైన జానపద సినిమాలతో పాటు పౌరాణిక పాత్రల్లో నారదుడు అనగానే గుర్తొచ్చేది కాంతారావు గారే. తారక రామారావు గారితో జంటగా ఎన్నో పౌరాణిక సినిమాల్లో నటించారు. శివుడు, కృష్ణుడు, అర్జునుడు, శ్రీరాముడి పాత్రల్లో ప్రత్యేక గుర్తింపు మాత్రం నారదుడి పాత్రకే వచ్చింది. కాంతారావు గారి నటనను చూసిన ఎన్టీ రామారావు గారు, బ్రదర్, నేను పౌరాణిక పాత్రలు ఎన్ని చేసినా నారదుని పాత్రను మీకే వదిలేస్తున్నాను అని అన్నారట. ఒక ధైర్యవంతుడైన రాకుమారుడు మాంత్రికుని మాయాజాలం నుండి రాజ్యాన్ని, రాకుమారిని ఎలా రక్షిస్తాడో కాంతారావు గారి సినిమాలు చూస్తే తెలుస్తుంది మనకు. ఒక సామాజిక వర్గం కనుసన్నల్లో నడిచే తెలుగు సినిమా రంగంలో ఒక తెలంగాణ వాడిగా, ఒక అగ్ర హీరోగా కాంతారావు నిలదొక్కుకొని మనగలిగాడంటే అదొక పెద్ద విజయగాథ. కథానాయకుడు పాత్రలను ప్రతినాయకుని పాత్రలు చేసిన ఆయన 1969లో హేమా ఫిలిమ్స్ అనే సంస్థను ప్రారంభించి సప్తస్వరాలు సినిమాను నిర్మించారు. దానితో పాటుగా 5 సినిమాలు నిర్మించగా చాలా నష్టాలు రావడంతో టీవీ సీరియల్స్లో, సినిమాలలో చిన్న చిన్న పాత్రలు వేస్తూ గడిపారు. సుమారు 400 చిత్రాల్లో నటించిన ఆయన ఆఖరి చిత్రం శంకర్ దాదా జిందాబాద్ 2007వ సంవత్సరంలో వచ్చింది.
చివరి రోజుల్లో అనారోగ్యంతో బాధపడుతూ 2009 మార్చి 22న తుది శ్వాస విడిచారు. 2000 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య పురస్కారంతో సత్కరించింది ఆయనను.